నమస్తే Kadapa Vartha. మైనర్ బాలికపై అత్యాచారం, పోలీసులు కేసు నమోదు. ఈ మధ్య కాలంలో మహిళలపై అత్యాచారాలు అధికమైపోతున్నాయి. ఎక్కడ చూసినా యువత మత్తుకు అలవాటు పడి ఆ మత్తులో అనేక నేరాలు ఘోరాలకు పాల్పడుతున్నట్లు సమాచారం. సీకెదిన్న మండలం మద్దిమడుగు సుగాల తాండాకు చెందిన 14 సంవత్సరాల వయసు కలిగిన మైనర్ బాలికను లోపరుచుకుని అత్యాచారానికి పాల్పడినట్లు దిశ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం జరిగింది. అదే తాండాలో నివాసం ఉంటున్నటువంటి నిత్య పూజారి బాలిక కుటుంబానికి ఎప్పటి నుంచో తగాదాలున్నాయి. మైనర్ బాలికతో నిత్య పూజారి ఉదయ్ మాట్లాడుతుండగా రెడ్డి అనే యువకుడు రహస్యంగా వీడియో తీయడం జరిగింది. ఈ వీడియోను బాలికకు చూపించి బెదిరించి 3 రోజుల కిందట అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ విషయం బాలిక తల్లిదండ్రులకు తెలియడంతో పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. బాలిక తల్లిదండ్రులు గతంలో దూర ప్రాంతాల నుండి ఇక్కడికి బతుకు తెరువు కోసం వచ్చారు. బాలిక తల్లి స్వగ్రామమైన మద్దిమడుగు సుగాల తాండాలో ముందు నివాసం ఉండేవారు. ఆమెకు పెళ్లైన తర్వాత ఇక్కడికి రావడం జరిగిందని సమాచారం. ఈ కేసులోకి సంబంధించినటువంటి ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. పూర్తి సమాచారం ఇంకా తెలియవలసి ఉంది. మరో సంఘటనలో కలసపాడు మండలం చెన్నవరం గ్రామం పాపిరెడ్డి గ్రామాల మధ్య గుర్తు తెలియని ఓ మహిళను వివస్త్రను చేసి తల నుజ్జు నుజ్జు చేసి హత్య చేసినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ మహిళకు సంబంధించిన పూర్తి సమాచారం తెలియవలసి ఉంది. ఈ సంఘటనకు సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.